తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దామోదర్ రెడ్డి, నాయకురాలు జంగాలపల్లి అన్నపూర్ణమ్మ మాట్లాడారు. దామోదరం రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి ఈశ్వరుడి దయ ఉంటే నియోజకవర్గ రూపురేఖలు మారుస్తామని చెప్పారు. కులాలు మతాలకు అతీతంగా పనిచేస్తామని, కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని ప్రజలకు కోరారు. జంగాలపల్లి అన్నపూర్ణమ్మ మాట్లాడుతూ దేశాన్ని పాలించిన తెల్లవాళ్లు తెల్లతోలు వేసుకుని దేశాన్ని దోషించారని కూడా విమర్శించారు. అలాగే పాలకపక్షం భాషను అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేస్తుందని, ఈ ధోరణి మారాలని అన్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న మహనీయుల మాటలను గుర్తుంచుకోవాలని సూచించారు.
కొంచెం లైటింగ్ కావాలి.
మ్యాటర్ కాబట్టి, మంచి విషయం కాబట్టి నాకు సహకరించడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున తలప దామోదర్ రెడ్డి వాళ్ళ వర్గం వాళ్ళంతా కూడా ఈ విషయానికి కూడా వచ్చారు. తిరుపతిలో నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను నా భర్త మాత్రమే పాల్గొన్నాం. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో దామోదర్ రెడ్డి వర్గం వచ్చినారు, బా ఏసీ భాష వీళ్ళందరూ. అంటే ఈ విషయం మీద ఒక కులమని కాదు, ఒక మతమని కాదు, ఒక ఇదని కాదు, ప్రతి ఒక్కరి బిడ్డలు నష్టపోతారు ఈ ఈ డీలిమిటేషన్ కానీ జరిగితే. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి బిడ్డల బిడ్డలకి, ఎందుకంటే ఇప్పుడు ఉత్తర భారతదేశం వాళ్ళకే ఎక్కడ ఫ్యాక్టరీలో కానీ రైల్వేలో కానీ ఎక్కడైనా ఉద్యోగాలు వాళ్ళకే వస్తున్నాయి కానీ మనకు రావటం లేదు, మన మన జనాలకు రావటం లేదు. కాబట్టి అదంతా కూడా మనం కనుక్కొని మనం పాలు అన్ని విషయాల మీద ప్రజలు కూడా మాట్లాడకపోతే, వాయిస్ ఇవ్వకపోతే నష్టపోతామని అందరికీ తెలియజేస్తున్నాం.
వాళ్ళ వాళ్ళ ఎంపీలను దిగితే మన ఎంపీలను మెడబెట్టి బయట వస్తారు చెప్పి.
మన ఎంపీలు ఆ లెక్కన ఎత్తుకుంటే మన రాష్ట్రానికి పది పన్నెండు మంది ఎంపీ ఎంపీలు తగ్గినారంటే మనకు ప్రధాన మన రాష్ట్రం మన దక్షిణ భారతదేశానికి ప్రధానమంత్రి ఛాన్సే మనకు ఛాన్స్ మన భారత దక్షిణ భారతదేశం వ్యక్తికి రాకపోతే మనం మాట్లాడేదానికి అధికారం ఏమి ఉండదు. కాబట్టి.